Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా చాలా స్పెషల్ వీడియో అండి. ముందుగా అందరికీ శుభ గురువారం. గురువారం ఒక్కటే కాదు, ఇవాళ నా birthday 12/12/24, my birthday month. December is my birthday month, my favourite month. నాకు చాలా ఇష్టమైన మంత్. ఎందుకంటే మన సంవత్సరం మొత్తంలో ఎన్నెన్నో గోల్స్ పెట్టుకుంటాం. డిసెంబర్ అయ్యేసరికి మనకు తెలిసిపోతుంది కదా మన గోల్స్ మనం రీచ్ అయ్యామో లేదో అందరికీ తెలిసిపోతుంది. నేనైతే ఈ ఇయర్ నేను అనుకున్న గోల్స్ అన్నీ రీచ్ అయ్యాను. Because నా community support, my sponsor, my mentor, my side lines, my team, my family, my friends, my well wishers అందరి సపోర్ట్తో నేను అనుకున్న గోల్స్ అన్నీ రీచ్ అయ్యాను అనమాట. Thank you everyone, అందరికీ thank you, thank you so much. Because God gift అంటే నాకు బాబా బ్లెస్సింగ్స్ అంటే మోర్ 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 బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. అందువల్ల నేను అనుకున్న గోల్స్ అన్నీ రీచ్ అవ్వగలిగాను. Thank you so much God. నా బాబాకి కూడా thank you so much చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడుతూ ఉంటాను ఆయనతో. అవన్నీ ఈ వీడియోలో చెప్పలే కానీ మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. మీ ఇంట్లో అమ్మాయి అనుకొని మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. ఇవాళ గురువారం, మీకు తెలుసు కదా. గురువారం పావని ఎక్కడుంటుంది? విజయవాడలో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ బయలుదేరి. మరి ఇవాళ గురువారం నా బర్త్డే అయినా సరే నేను ఇవాళ విజయవాడ బయలుదేరుతున్నాను. మధ్యాహ్నం వర్క్ ఫ్రమ్ ఆపర్చునిటీ మీట్ ఉంది. ఆ మీట్లో నాకు చాలామంది కోచెస్ వస్తున్నారు, వాళ్ళందరినీ కలవాలి కదా. బర్త్డే అయినా ఏదైనా మన వర్క్ మనకి ఇంపార్టెంట్ కదండి. మన వర్క్ తర్వాత ఏదైనా, ఏ సెలబ్రేషన్స్ అయినా, ఏ ఫ్యామిలీ సెలబ్రేషన్స్ అయినా ఏదైనా సరే. కాబట్టి నా బర్త్డే నేను విజయవాడలో జరుపుకుంటాను. ఆల్రెడీ రాత్రి ఇంట్లో వాళ్ళు ప్లాన్ చేశారు సెలబ్రేషన్స్, మళ్ళీ విజయవాడలో కూడా జరుపుకుంటాను. మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మళ్ళీ సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా సరే మన వర్క్ is మనకి మోర్ ఇంపార్టెంట్ కాబట్టి నేను విజయవాడ ఇవాళ మీటింగ్కి వెళ్తున్నాను. ఈవినింగ్ దాకా విజయవాడలోనే ఉంటాను. ఎవరన్నా ఈ వీడియోని ముందుగా చూస్తే విజయవాడలో నన్ను కలవాలి అంటే కలవచ్చండి. ఇంకొకటి కూడా నేను చెప్దాం అనుకున్నాను, కానీ ఈ వీడియో పోస్ట్ చేసేసరికి ఆ టైం అయిపోతుందేమోనని చెప్పట్లేదు. కాకపోతే ఇవాళ గురువారం చాలా మంచి రోజు. 12-12 కలిసి వచ్చింది కాబట్టి దీనికి ఒక మంచి విశిష్టత ఉందన్నమాట. దాని గురించి నేను వీడియోలో చెప్తాను, చివర్లో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, ఖచ్చితంగా చెప్తాను. ఇంకోటి ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఎవరన్నా ఇలా నాలాగా సక్సెస్ఫుల్గా అవ్వాలి అనుకుంటే 1 or 2 years 3 ఇయర్స్లో అండి మీరు హెర్బల్ లైఫ్లోకి వచ్చి నాలాగా సక్సెస్ఫుల్ అవ్వాలి అనుకుంటున్నారు, always welcome my power team అండి. నేను ఇదంతా సపోర్టు మనం చేయగలమని మనకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మాత్రం బాగా నాకు తెలిసిన విషయం ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసి మనం చాలా చేయగలం, కానీ చేయగలమనే విషయం ఎవరికి తెలుస్తుంది అంటే మన లీడర్స్కి మాత్రమే తెలుస్తుంది. మేము చేయగలమా చేయలేమా అనేది. నేను ఇంత చేయగలనని నాకు తెలియదు. నా లీడర్స్ నన్ను గుర్తించి నువ్వు చేయగలవు, నువ్వు చెయ్యి, నువ్వు ఇది చేయగలవు, ఇది చెయ్యి అని నా కమ్యూనిటీ నాకు చాలా సపోర్ట్ చేసింది. ఎలా అంటే ఒక బ్యాక్ బోన్ లాగా అనమాట. ఎక్కడ పడిపోకుండా పట్టుకొచ్చారు ఇక్కడ దాకా నన్ను. ఇంకా నన్ను జీవితాంతం నేను నా కమ్యూనిటీలోనే ఉంటాను. మరి మీరు నా కమ్యూనిటీలో యాడ్ అవ్వాలనుకుంటున్నారా? మా పవర్ టీంలో మీరు కూడా యాడ్ అవుదాం అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి.
కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకునే వాళ్ళకి బెస్ట్ ప్లాట్ఫామ్ ఏదన్నా ఉంది అంటే అది పవర్ టీమ్ ప్లాట్ఫామేనండి. నేను మాత్రం బల్లగుద్ది చెప్తాను, ఎందుకంటే ఇక్కడ మీకు ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవు, మిమ్మల్ని ఎటువంటి ఇబ్బందులు పెట్టరు. ఇంకోటి అంటే అవన్నీ నేను వీడియోలో చెప్పకూడదు, కానీ నా కమ్యూనిటీ గొప్పతనం నేను చెప్పుకోవడంలో తప్పులేదు కదండి. అన్నం పెట్టిన అమ్మ గురించి చెప్పడంలో తప్పులేదు కదా. నా కమ్యూనిటీ నాకు అమ్మలాగా అనమాట. ఒక చిన్న పిల్లలాగా ఉన్న నన్ను ఇంత మంచిగా తీర్చిదిద్ది ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఒకవేళ మీరు కనుక ఎవరన్నా ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళు నిజంగా ఒక మంచి కమ్యూనిటీ కోసం మేము వెతుకుతున్నాం, లేదు మేము కస్టమర్ ఐడి కోసం వెతుకుతున్నాం, మేము కోచ్ ఐడి కోసం వెతుకుతున్నాం అంటే this is the best platform. Customer ఐడికి కూడా ఎందుకు బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్తున్నాను అంటే daily 6 to 7 workouts, 7 days 7 different workouts. మీకు కావాల్సింది ఏంటి అంటే కస్టమర్కి రిజల్ట్, వర్కౌట్, ఇన్ఫర్మేషను, న్యూట్రిషను. మంచిగా మీకు న్యూట్రిషన్ మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఒక ఐడి ఉంటుంది, మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇన్ఫర్మేషను. ఇన్ఫర్మేషన్ మంచిగా 8 o'clockలో జూమ్ కాల్స్లో మీరు ఎక్కడున్నా సరే జూమ్ కాల్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. 6 to 7 workouts, 8 to 9 nutrition, evening 6 to 7 helping hands. ఈ మూడిట్లో మీరు మీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. సేమ్ టైం న్యూట్రిషన్ దొరికిద్ది, సేమ్ టైం మా గైడెన్స్ దొరికిద్ది. మీరు కనుక వెయిట్ లాస్ కోసం వెయిట్ చేస్తుంటే power team is the best platform. మీరు మా పవర్ టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. మీరు కూడా నాలాగా కోచ్ అవ్వాలి, ఒక 1 year 2 yearsలో ఇలా సక్సెస్ఫుల్గా అవి మీరు అందరి ముందు మాట్లాడాలి అనుకుంటున్నారు, మీకు కూడా welcome అండి. ఆల్వేస్ మంచిగా మీకు అర్థమయ్యేలాగా చెప్తాం. ఎవరికి స్టార్టింగ్లో ఏమీ అర్థం కాదండి. నాకు స్టార్టింగ్లో అసలు ఏమీ అర్థం కాలేదు. 1-6 months నేను జస్ట్ క్లాసెస్లో ఉన్నాను అంతే. మీరు కూడా రండి, ఒక 3 months 4 months 6 months క్లాసెస్లో ఉండండి, మెయిన్ నేర్చుకోండి, తర్వాతే చెయ్యండి, ఓకేనా? ఇబ్బంది ఏమీ లేదు. ఎవరు రావాలనుకుంటే వాళ్ళు రండి, నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను, 100% మీకు సపోర్ట్ చేస్తాను, ఓకేనా? మీ ఇంట్లో అమ్మాయి లాగా, మీ సిస్టర్ లాగా, చిన్న వాళ్ళకి మదర్ లాగా, పెద్దవాళ్ళకి అమ్మాయి లాగా, నా మిడిల్ వాళ్ళకి సిస్టర్ లాగా, ఫ్రెండ్ లాగా మీకు నేను సపోర్ట్ చేస్తాను, ఓకేనా? ఇంకో విషయం నేను చెప్తాను అన్నాను కదా, ఇవాళ 12వ తారీఖు 12వ నెల, చాలా విశిష్టమైన రోజు అండి. ఈరోజు మీరు ఏం కోరికలు కోరుకున్నా తీరుతాయి, ఇది నేను చెప్తున్నాను, ఖచ్చితంగా తీరుతాయి. ఎలా కోరుకోవాలి ఆ కోరికని అనేది నేను చెప్తాను. ఎలా అంటే ఫస్ట్ ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ పైన మీ గాడే, ఇప్పుడు నా గాడ్ సాయిరామ్, నేను నా దేవుడి పేరు రాసుకుంటాను. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవ్వరు వాళ్ళ దేవుడి పేరు పైన రాసుకొని 11 సార్లు మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని 11 సార్లు రాసుకొని, నేను ఇక్కడ ఒక ఎఫర్మేషన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కింద వేయండి. వేసి బలంగా కోరుకోండి. ఆ 11 సార్లు రాసేటప్పుడు కూడా మనస వాచ కర్మన బలంగా కోరుకోండి. ఈ ఎఫర్మేషన్ నెంబర్ వేయండి. వేసినట్లయితే మీకు ఖచ్చితంగా ఆ కోరిక యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీరుతుంది. మీకు 2025 ఇంకా రాకింగ్గా స్టార్ట్ అవుతుంది.
ఈ అఫర్మేషన్ నెంబర్ మర్చిపోవద్దు, కింద అఫర్మేషన్ నెంబర్ వేయండి. ఇది నా కోరిక అని రాసి మీరు ఈ 11 సార్లు మీ కోరికను రాయండి. నేను మామూలుగా అయితే ఇవన్నీ వీడియోస్లో చెప్పను ఎవరికి, కానీ నన్ను ఇంత ఆదరించిన మీకు చెప్పకుండా ఉండడం తప్పు అనిపించి చెప్తున్నాను. ఎవరైతే వీడియో చివరిదాకా చూస్తారో వాళ్ళే అదృష్టవంతులు, వాళ్ళకే ఈ అఫర్మేషన్ తెలుస్తుంది. ఈ అఫర్మేషన్ తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆ కోరిక వాళ్ళకి తీరుతుంది. మీకు ఏదైతే కోరికలు ఉన్నాయి, మళ్ళీ అందులో మీరు నెగిటివ్ రాయొద్దు, పాజిటివ్ మాత్రమే రాయండి. పాజిటివ్ అంటే ఎలా రాయాలి? నేను ఆరోగ్యంగా ఉండాలి, నాకు డబ్బులు రావాలి, అలాగని నా అప్పులు తీరిపోవాలి అలా రాయకూడదు. ఇది నెగిటివ్ అనమాట. మనం పాజిటివ్ మాత్రమే రాయాలి. పాజిటివ్ అంటే ఏంటి? నాకు చాలా డబ్బులు రావాలి, నాకు ఆరోగ్యం చాలా బాగుండాలి, నా అనారోగ్యం పోవాలి అని రాయకూడదు. ఇది నెగిటివ్ వర్డ్ అయింది. పాజిటివ్ వర్డ్స్ మాత్రమే రాసుకోండి. నా ఆరోగ్యం బాగుండాలి, నాకు డబ్బులు రావాలి, నాకు ఉద్యోగం రావాలి, నాకు పిన్ను మారాలి, నేను వేరే లెవెల్లో ఉండాలి, లేదు నేను ఈ కంట్రీ ట్రావెల్ చేయాలి, మీకు ఏదైతే ఉన్నాయి, మీ పిల్లలు, మా పిల్లలు బాగా చదువుకోవాలి, అలా పాజిటివ్ వర్డ్స్ మాత్రమే రాయండి, నెగిటివ్ వర్డ్స్ రాయొద్దు. ఈ అఫర్మేషన్ నెంబర్ వేయండి. నేను ఎప్పుడు చెప్పకూడదు అనుకున్నాను, కానీ నా బర్త్డే రోజు చాలామందికి మంచి జరిగే పని చెప్పాలి అని మాత్రమే ఇది చెప్తున్నాను. మీకు ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. ఓకేనా? ఈ వీడియో చూడగానే ఇవాళ ఎండ్ ఆఫ్ the day లోపు ఈ పని చేయండి, మీకు ఈ కోరిక తీరుతుంది. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. మీకు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, మంచిగా కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, మా నుంచి ఇలాంటి సర్వీసెస్ కావాలి, కాల్ చేయండి. లేట్ చేయకుండా నేను మొత్తం మీకు చెప్పేస్తాను డీటెయిల్గా. మీరు మంచిగా లాభ పొందేలాగా, మీరు మంచిగా హ్యాపీగా ఉండేలాగా నేను ఖచ్చితంగా చూసుకుంటాను. మీ ఇంట్లో అమ్మాయి అనుకొని నన్ను హెల్ప్ అడగండి, నేను ఖచ్చితంగా చేస్తాను. నా వైపు నుంచి పాజిటివ్నెస్ కానీ, నా వైపు నుంచి మంచి కానీ ఎలా ఉంటుంది అనేది నా టీమ్మేట్స్ అందరికీ తెలుసు, నా సైడ్ లైన్స్కి కానీ అందరికీ తెలుసు. మీకు తెలియదు కాబట్టి ఒకసారి వచ్చి చూడండి, నచ్చితే మా కమ్యూనిటీలో మీరు ఉండండి. ఓకేనా? ఒక 3 days 4 days trial చూడండి. నా జూమ్ కాల్స్ ఒక 3 days అయితే ట్రయల్ ఇస్తాను, చూడండి, నచ్చితే కంటిన్యూ అవ్వచ్చు. ఓకేనా? మళ్ళీ రాగానే జాయిన్ అయిపోవాలని కూడా ఏం లేదు. ఒక 3-4 days చూడండి, 1 week చూడండి క్లాసెస్, నచ్చితే జాయిన్ అవ్వండి. Bye bye. నన్ను అందరు విష్ చేస్తారు కదా నా బర్త్డేకి, విష్ చేయండి. ఈ అఫర్మేషన్ కూడా రాసుకోండి. మీ కోరిక ఏది ఉంటే అది 11 సార్లు రాసుకొని ఒక వైట్ పేపర్ మీద మంచిగా మీ కోరిక తీరాలని అది మంచిగా మీ పక్కన దేవుడి గుట్లోనో మీరుండే మంచి ప్లేస్లోనో పెట్టుకొని ఒక వారం రోజులు, ఒక 11 రోజులు అది ఉంచి తర్వాత దాన్ని హుండీలో వేయటమో ఏదో చేయండి. ఓకేనా? ఎలా అయినా చేయొచ్చు, హుండీలో వేయటం కానీ బీరువాలో దాచిపెట్టుకోవడం కానీ ఎలాగైనా చేయొచ్చు అనమాట. ఇంకా దాని గురించి డీటెయిల్స్ చెప్పలేను. ఇంకా దీని గురించి ఒకసారి చెప్పారు కదా అని మళ్ళీ దీని గురించి నన్ను మళ్ళీ అడగొద్దు మీరు. ఓకేనా? ఇవాళ ఒక్కరోజు మాత్రమే చెప్తున్నాను ఇది.